bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారికి గ్రహ సంచారం ఎలా ఉండనుంది, వారు ఏ ఆలయాలను సందర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మనకు తెలియచేయటానికి ఈనాటి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమస్కారం. ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం, కర్కాటక లగ్నంలో సూర్య బుధులు, కుజ కేతువులు ఎప్పటిలాగానే సింహంలో, రాహువు కుంభంలో, మీనంలో శని భగవానుడు, మేషంలో చంద్రుడు, శుక్రుడు స్వక్షేత్రంలో వృషభంలో, ద్వాదశంలో అనగా మిథునంలో గురువు. ఆషాఢ బహుళ దశమి నుండి శ్రావణ శుద్ధ విదయ వరకు ఈ వార గ్రహ సంచారాలుంటాయి. జూలై 20వ తారీఖు ఆదివారము చంద్రుడు పెరిజీ దగ్గర ఉంటారు, అనగా భూమికి చాలా దగ్గరగా ఉంటారు. 3,68,000 కిలోమీటర్ల దూరం, ఇదే అత్యంత దగ్గర దూరం. 21 సోమవారము కామిక ఏకాదశి, 22 మంగళవారము ప్రదోష వ్రతం. అదే రోజు మధ్యాహ్నం 3:13 చంద్రుడు ఉత్తర క్రాంతిలో ఉంటారు, అనగా నార్త్ డెక్లినేషన్. ఇది అత్యంత ఎత్తైన స్థితి, 28 డిగ్రీల నర నార్త్. 23 బుధవారము ఎప్పటిలాగానే మాస శివరాత్రి. అలాగే అదే రోజు చంద్రుడు గురువు యొక్క కలయిక ఆకాశంలో ప్రత్యక్షంగా చూడవచ్చు, బృహస్పతితో కలిసినటువంటి చంద్రుడి యొక్క స్థితి. 24 గురువారము చుక్కల అమావాస్య, 25 శుక్రవారము శ్రావణమాస ప్రారంభము, 26 శనివారము శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశం. ఇవి పంచాంగం ద్వారా ఆకాశంలో ఏర్పడేటటువంటి గ్రహ విశేషాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మ చంద్రుడు, చతుర్థ బుధుడు, ద్వితీయ శుక్రుడు, ఏకాదశ రాహువు.
వ్యాపార యోగం శుభప్రదం. అనుకున్న లాభాలు గడించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. సృజనాత్మకతతో ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. నిర్ణయాలు తీసుకునే సందర్భంలో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకోవాలి. చతుర్థ స్థానంలో ఉన్న బుధుడు సంపూర్ణమైనటువంటి విజయాన్ని ఇస్తారు. బుధుడి సహకారం సంపూర్ణంగా లభిస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. పరిస్థితులకు తగ్గట్టుగా కృషి చేయాలి. వచ్చిన అవకాశాలను వదులుకోకుండా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. బుద్ధి చతురతతో మాట్లాడాలి. ఆర్థిక యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ధనరాశిలో ఉన్న స్వక్షేత్ర శుక్రయోగ బలము సంపూర్ణమైన విజయాన్ని ప్రసాదిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. నమ్మకంగా పనిచేస్తే ఏ ఇబ్బంది ఉండదు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయడం మంచిది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ఎప్పటికప్పుడు పూర్తి చేసుకోండి. శత్రుదోషం పొంచి ఉన్నది. వారు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మిత్రభావంతో ముందుకు సాగండి. సావధానంగా మాట్లాడాలి. లక్ష్య సిద్ధికై బాగా కృషి చేయండి. అప్పుడే అనుకున్నది దక్కుతుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మేషరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదేవతను స్మరించడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్య నమస్కారం చేయటం ద్వారా, సూర్య దర్శనం చేయటం ద్వారా కలిసొస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 3లో రవి, 2లో గురువు, జన్మ శుక్రుడు, ఏకాదశ శని, దశమ రాహువు. మంచి కాలం కొనసాగుతోంది. ప్రారంభించిన పనుల్లో విజయం ఉంటుంది. లక్ష్యాలు ఒక్కొక్కటిగా పూర్తవుతూ ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలు మేలు చేస్తాయి. గతంలో చేసిన ప్రణాళికలు ఇప్పుడు కార్యరూపాన్ని ఇస్తాయి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. సత్ప్రవర్తనతో చేసే పనులు ఉన్నత స్థితిని ప్రసాదిస్తాయి. ఆశించిన ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రతిభతో పనిచేసి గుర్తింపుని సాధిస్తారు. సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ధర్మం రక్షిస్తుంది. ఎప్పుడో చేసిన కృషి ఇప్పుడు ఫలిస్తుంది. ధనయోగం అనుకూలంగా ఉంది. పెట్టుబడులు విజయాన్నిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. తండ్రి తరపు బంధువుల నుండి మేలు చేకూరుతుంది. ఆనందంగా ఉంటారు. సరైన ప్రణాళికా విధానంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి బయటపడతారు. వివాదరహితంగా ముందుకు సాగండి. శని బలం సంపూర్ణంగా ఉంది. ఎంత కృషి చేస్తే అంత ప్రతిఫలం లభిస్తుంది.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం చాలా ఉత్తమం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం ద్వారా ఆనందించే వార్తలు వింటారు.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రుడు, ద్వితీయంలో బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజకేతువులు. వ్యాపార నిర్ణయాలు అద్భుతంగా ఉంటాయి. మంచి నిర్ణయాలు తీసుకొని సరైన ప్రణాళికల్ని ముందుగానే సిద్ధం చేసి పనులు మొదలెట్టండి. ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. భవిష్యత్తు శుభప్రదం. ప్రారంభించిన పనుల్లో శుభం జరుగుతుంది. మనోబలం సర్వదా ముందుకు నడిపిస్తుంది. ఉత్సాహంగా పనిచేయండి. సకాలంలో బాధ్యతలను నిర్వర్తించండి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం గోచరిస్తుంది. ధనాదాయ మార్గాలు అనుకూలంగా ఉంటాయి. కానీ మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా జాగ్రత్తగా పనిచేయాలి. స్థిరాస్తులని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. న్యాయపరమైన లాభం చేకూరుతుంది. శ్రద్ధాపూర్వకంగా పనిచేస్తే ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. అనుభవపూర్వకంగా సంభాషించాలి. లక్ష్య భావనతో ముందుకు సాగండి. వారం మధ్యలో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఒత్తిడి లేకుండా పనిచేయండి. తగినంత విశ్రాంతి తీసుకోండి. నిర్ణయం మీకు అనుకూలంగానే వస్తుంది. గ్రహయోగం బ్రహ్మాండంగా ఉన్నది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందిస్తారు. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. సమిష్టి కృషి ఫలిస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు లక్ష్మీ అష్టోత్తర పారాయణం చేయటం మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
గ్రహయోగం సంపూర్ణంగా ఉన్నది కాబట్టి దానాల అవసరం లేదు.
గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి గత వారం లాగానే 2 గ్రహాలే యోగిస్తున్నాయి. ఏకాదశంలో శుక్రుడు, దశమంలో చంద్రుడు. మనోబలంతో వ్యవహరించాలి. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. సరైన ప్రణాళికల ద్వారా పనిచేస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఏకాదశంలో ఉన్న శుక్రయోగం సర్వదా శ్రేయస్సును పెంచుతుంది. భవిష్యత్తుకు అవసరమైన ఆర్థిక ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అందుకు అవసరమైన ప్రయత్నాలు, ప్రణాళికలు సిద్ధం చేసి తదనుగుణంగా కార్యరూపాన్ని పొందాలి. మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ వహించండి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. మాట పట్టింపులకు పోకుండా ఒక మెట్టు దిగైనా సరే ధర్మబద్ధంగా మీ పనులు మీరే నిర్వర్తించండి. ఫలితం సానుకూలంగా ఉంటుంది. మీ ఓర్పును పరీక్షించేవారుంటారు కాబట్టి వివాదరహితంగా సున్నితంగా సంభాషించడం మేలు. అధిక శాతం మౌనంగా ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మొత్తం మీద ప్రశాంతమైన జీవనం లభిస్తుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
నవగ్రహాలని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
సింహరాశి వారికి ఏకాదశంలో ఉన్న దేవగురువైన బృహస్పతి ఒక్కరు మాత్రమే యోగిస్తున్నారు. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. ముఖ్య కార్యక్రమాల్లో మీరు చేసే కృషిపైనే విజయం ఆధారపడి ఉంటుందని గమనించి పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో పనిచేస్తే కార్యసిద్ధి లభిస్తుంది. మీ ఏకాగ్రతకు భంగం కలిగించేవారు వెంటనే ఉంటారు. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి. కొందరు కావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే ప్రణాళికలని అమలు చేయండి. పనులు మధ్యలో వాయిదా వేయకుండా చేయాలా వద్దా అనే అనుమానం రాకుండా మనసా వాచా కర్మణ శ్రద్ధతో పనిచేస్తే విజయం తథ్యం. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలుంటాయి. శ్రమ పెరుగుతుంది. గుర్తింపు కోసమే నిరంతర సాధన చేయండి. ఇబ్బంది కలిగించే పరిస్థితుల్లో తలదూర్చవద్దు. ఆవేశంగా ప్రవర్తించవద్దు. తన శాంతమే తనకు రక్ష అన్న సూత్రాన్ని సర్వదా అమలు చేయండి. తోటి వారితో సౌమ్యంగా సంభాషించాలి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా జాగ్రత్తగా పనిచేస్తే మంచిది. జరగబోయే పరిస్థితులను, రాబోయే ఫలితాలను ముందుగానే అంచనా వేసి దానికి తదనుగుణంగా పావులు కదపాలి. విశేషమైన కృషి ద్వారా విఘ్నాల నుండి బయటపడాలి.
సింహరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం మంచిది. ఈశ్వర దర్శనం కూడా మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి దివ్యంగా 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవిబుధులు, 9లో శుక్రుడు, 6లో రాహువు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. దానికి అనుగుణంగా కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలున్నాయి. ఏకాదశార్క ఫలం అనుకూలిస్తుంది. యోగ్యతను పెంచుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికారుల నుండి లాభాలుంటాయి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. కృషిని బట్టి ఫలితాలుంటాయి కాబట్టి అవసరాలను బట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము విజయ మార్గాన్ని చూపుతుంది. సరైన కృషి ద్వారా లాభాలు గడించండి. ప్రయత్నాన్ని బట్టి ఫలితాన్ని సాధించండి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అవసరాలకు తగ్గట్టుగా భవిష్యత్తుని నిర్మించండి. భాగ్య శుక్రయోగం ధనాన్ని ప్రసాదిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. గృహ నిర్మాణాది యోగాలు సహకరిస్తాయి. వివాదరహితంగా శాంతంగా సంభాషించండి. మేలు చేకూరుతుంది.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయటం ఉత్తమం.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభదాయకం.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో చంద్రుడున్నాడు. బియ్యం దానం చేయండి.
గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి అత్యద్భుతంగా ఉన్నది. 7 గ్రహాలు సహకరిస్తున్నాయి. దశమంలో సూర్యుడు, సప్తమ చంద్రుడు, లాభంలో కుజ కేతువులు, భాగ్యస్థ బృహస్పతి, అష్టమ శుక్రుడు, 6లో శని. అత్యంత శ్రేష్టమైన కాలం నడుస్తుంది. అనేక మార్గాల్లో విజయాలు గోచరిస్తున్నాయి. శుభప్రదమైన ఫలితాలుంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి లభిస్తుంది. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. రాజ్య కేంద్ర స్థిత రవియోగము ఉద్యోగాభివృద్ధిని సూచిస్తుంది. మీ నుండి కొందరికి మేలు చేకూరుతుంది. తోటి వారి నుండి గుర్తింపు లభిస్తుంది. బంగారు భవిష్యత్తుని పొందుతారు. సంపూర్ణమైన మనోబలం సిద్ధిస్తుంది. భూలాభాలుంటాయి. సాహసోపేతమైన మంచి నిర్ణయాలు మేలు చేస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు నిలకడగా ఉంటాయి. ఇదే విధమైన కృషి వ్యాపారంలో కూడా కొనసాగితే శుభప్రదమైన ఫలితాలు వ్యాపారంలో ఉంటాయి. గృహంలో శుభాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకు మీ వల్ల కలిసి వస్తుంది. అందరూ కలిసి ఆనందించే విధంగా ఫలితాలు గోచరిస్తున్నాయి. శుభ సప్తగ్రహ యోగం అరుదుగా ఏర్పడుతుంది. తులారాశి వారికి అదృష్టకాలం కొనసాగుతుంది. వచ్చిన అవకాశాన్ని కృషి ద్వారా సద్వినియోగం చేసుకుని ఆశించిన ఫలితాలని పొందండి.
తులారాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయటం మంచిది.
తులారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
అదృష్టదేవత అయిన లక్ష్మిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.
ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. 6లో చంద్రుడు, దశమంలో కేతువు. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని విజయాల వైపు అడుగులు వేయాలి. చంచలత్వం ఉండరాదు. ప్రతి పని 1కి 2 సార్లు పునఃసమీక్షించండి. ముఖ్య కార్యక్రమాల్లో ఏకాగ్రతతో పనిచేయండి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ దానికి అనుగుణంగా కృషిని కొనసాగించాలి. విఘ్నాలు ఎదురైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కాకుండా శాంతంగా వ్యవహరిస్తూ బుద్ధి బలంతో వాటిని సహనంతో అధిగమించే ప్రయత్నం చేస్తే మంచి జరుగుతుంది. సంఘర్షణాత్మక వాతావరణానికి దూరంగా ఉండాలి. ఎంత కృషి చేస్తారో ధర్మబద్ధంగా అంత విజయం సొంతమవుతుంది. కొందరు కావాలని ఆటంకాలు కల్పించే ప్రయత్నం చేస్తారు. వారిలోని ఈర్ష్యాభావము మన పనులకు విఘాతాన్ని కలిగించవచ్చు. నిదానంగా ఓర్పుతో మీ బాధ్యతలను మీరు నిర్వర్తిస్తే భవిష్యత్తుకు ఎటువంటి ఆటంకము ఏర్పడదు. విశ్వాసానికి భంగం వాటిల్లకుండా మనోబలంతో నిశ్చయాత్మక బుద్ధితో సహనంతో వ్యవహరించండి. మొహమాటం వల్ల ఆర్థిక ఇబ్బందులు దరిచేరకుండా జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సూచనలు శక్తినిస్తాయి.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి రెండు గ్రహాలే సహకరిస్తున్నాయి తల్లి. 3లో రాహువు, 7లో గురువు. ముఖ్య కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. శ్రద్ధతో పనులు మొదలుపెట్టండి. ఇతరులపై ఆధారపడకుండా స్వయం కృషితో ముందుకు సాగండి. తప్పదు అని అనుకున్నప్పుడు కుటుంబ సభ్యుల సూచనలు తీసుకోండి. వీలైనంత వరకు సొంత నిర్ణయాలే శక్తినిస్తాయి. పనులు ఆలస్యమైన సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించిన తర్వాత వాయిదా వేయకుండా నిరంతర సాధనతో పనిచేస్తే ఎటువంటి విఘ్నాలు రాకుండా విజయం సొంతమవుతుంది. పట్టుదల విజయాన్ని ఇస్తుంది. దేనికి వెనకడుగు వేయొద్దు, అధైర్యపడవద్దు. అధైర్యపరిచే పరిస్థితులు ఎదురవుతాయి. సమిష్టి కృషితో ముందుకు సాగండి. మీ ధైర్యం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. వినయ విధేయతలతో పనిచేస్తే ఉద్యోగంలో కూడా రక్షణ కలుగుతుంది. అపార్థాలకు అవకాశం కల్పించకుండా సున్నితంగా, సౌమ్యంగా వ్యవహరించాలి, మాట్లాడాలి, గంభీరంగా ప్రవర్తించాలి. మన దగ్గర విషయాలు, ఆంతరంగికమైన విషయాలు ఇతరుల దగ్గర అధికంగా ప్రసంగించవద్దు. పనుల్లో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. బుద్ధి చతురతతో వాటిని అధిగమించండి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో మెలకువగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుసు రాశి వారు ఇష్టదేవతా ప్రార్థన చేయటం చాలా ఉత్తమం.
ధనస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలను దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్ని భగవానుడికి సమర్పించండి.
ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో శని, పంచమంలో శుక్రుడు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. సాహసోపేతమైన నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఆర్థిక స్థితి అనుకూలంగా ఉంది. గతంలో చేసిన కృషి ఫలిస్తుంది. లభించిన ధనాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. పొదుపు సూత్రాన్ని పాటించాలి. మొహమాటం వల్ల రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. సరైన మార్గంలో ప్రణాళికలను సిద్ధం చేసి ఆస్తిని వృద్ధి చేసుకునే ప్రయత్నం చేయడం ద్వారా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడవు. సకాలంలో పని చేస్తే ఉద్యోగంలో కలిసొస్తుంది. ఎంత సహనంతో కృషి చేస్తే అంత మంచి జరుగుతుంది. నీతి నియమాలతో ముందుకు సాగడం ద్వారా మీ కృషి నలుగురికి ఆదర్శవంతమవుతుంది. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. వివాదాలకు దూరంగా ఉంటూ సంభాషిస్తూ మంచిని పొందాలి. మితభాషణం మేలు చేస్తుంది. ఏది లోతుగా ఆలోచించకండి. మానసిక చంచలత్వానికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారంలో కూడా దృఢమైన చిత్తంతో వ్యవహరించండి. వ్యాపారంలో తోటివారితో సౌమ్యంగా మెలగాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సమయానుకూలంగా ముందుకు సాగినట్లయితే ముఖ్య కార్యక్రమాల ఆటంకాలు తొలగి విజయాలు సమకూరుతాయి.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారికి గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ఈశ్వర ధ్యానంతో పాటు నవగ్రహాలని స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వరాభిషేకము, ఈశ్వర దర్శనము మేలు చేస్తుంది.
మకర రాశి వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది?
నవధాన్యం నవగ్రహాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి దివ్యంగా ఉంది. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 6లో బుధ రవులు, 3లో చంద్రుడు, 5లో గురువు, 4లో శుక్రుడు. అత్యంత శుభప్రదమైన కాలం కొనసాగుతుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శుభప్రదమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంటా బయట కలిసి వస్తుంది. పలు మార్గాల్లో లాభపడతారు. బుద్ధి చతురతతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో విశేషమైన మేలు చేకూరుతుంది. అనేక విధాలుగా విస్తరణకు అవకాశం లభిస్తుంది. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది. ధనధాన్యాభివృద్ధి చాలా బాగుంటుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. మీ యోగ్యతను అనుసరించి విజయాలు సాధించండి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. నూతన పదవులు అలంకరించే అవకాశం లభిస్తుంది. అధికారుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి. మీ కృషి నలుగురికి ఆదర్శమవుతుంది. మీ నుండి కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. సామాజికంగా గొప్ప పేరు ప్రతిష్టలని పొందుతారు. అదృష్టయోగం కొనసాగుతుంది. కుటుంబ సభ్యుల నుండి కలిసి వస్తుంది. ఈ వారమంతా సానుకూల ఫలితాలు సాధించడానికి అవకాశాలు లభిస్తాయి. అందుకు తగిన ప్రయత్నాన్ని కొనసాగించండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానంతో పాటు ఇష్టదేవతను స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాల అవసరం లేదు.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. తృతీయంలో శుక్రుడు, 6లో కుజకేతువులు. లక్ష్మీ యోగం శుభప్రదం. సాహసోపేతమైన శుభప్రద నిర్ణయాల ద్వారా ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది. గతంలో చేసిన కృషి ఇప్పుడు ఆర్థిక రూపంలో సహకరిస్తుంది. దానిని సద్వినియోగం చేసుకోవడం ద్వారా శుభ భవిష్యత్తుకు మార్గాలు సుగమమవుతాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. భూగృహ నిర్మాణాది యోగాలు మేలు చేస్తాయి. వాహన ప్రయాణాల శ్రద్ధ పెంచాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల కృషిని బట్టి ఫలితం ఉంటుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడతారు. సాంకేతికంగా ఏ ఇబ్బందులు రాకుండా స్పష్టంగా సంభాషించండి. చంచలత్వం లేకుండా లక్ష్య భావనతో ముందుకు సాగండి. మీ బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా శ్రేయఃప్రదమైన ఫలితాలు అందుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా ఏకాగ్రతతో పనిచేస్తే వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాల నుండి త్వరగా బయటపడతారు. ఇబ్బందులు తొలగి మేలైన ఫలితాలను సాధిస్తారు. ఆధ్యాత్మికంగా దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. వారం మధ్య భాగంలో కృషిని బట్టి అనుకూల ఫలితాలు ఉంటాయి.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ ధ్యానాలతో పాటు విష్ణుమూర్తిని కూడా స్మరించాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
విష్ణు ధ్యానం మంచిని ప్రసాదిస్తుంది. విష్ణు దర్శనం శక్తినిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి. మనోభీష్ట సిద్ధి వెంటనే కలుగుతుంది.
ఈనాటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, వారు ఎటువంటి దానాలు చేస్తే మంచిది, అలాగే ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది ఇత్యాది అంశాలు వారందరికీ తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలు.
వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.